ప్రశ్న గత ఏడాది నార్కోటిక్ డ్రగ్స్ మరియు సైకోట్రోఫిక్ పదార్థాలపై సీజ్లు పెనాల్టీలు మరియు అరెస్ట్లు ఎంత నమోదయ్యాయి హోంశాఖ సభ్యురాలిగా నా యొక్క సమాధానం సీజ్లు పెనాల్టీలు అరెస్ట్లు విభాగ రికార్డుల ప్రకారం నమోదయ్యాయి అధ్యక్ష ఇరవై రెండు వేల మూడు వందల అరవై ఆరు పాయింట్ రెండు ఐదు కేజీల డ్రై గంజాయిని తొంభై ఒకటి పాయింట్ రెండు కిలోల యాష్ ఆయిల్ చేశాం అధ్యక్ష అలాగే అధ్యక్ష భారీగా గంజా ఓపీఎం ఎండిఎంఏ హెరాయిన్ అండ్ నిషేధిత మందులను సీజ్ చేశాం అధ్యక్ష సాధారణ ఏపీ పోలీస్ ఇచ్చిన ఎన్డిపిఎస్ డేటాను చూస్తే తొమ్మిది వందల డెబ్బై మంది అరెస్ట్ అయ్యారు అధ్యక్ష అలాగే ఈగల్ టీమ్స్ ఇచ్చిన ప్రత్యేక యాక్షన్ డేటాను చూస్తే ఐదు వేల నలభై ఐదు మంది అనుమానితులను అరెస్ట్ చేశాం అధ్యక్ష అధ్యక్ష యాజ్ పర్ ఎన్సీబీ ఫైవ్ అధ్యక్ష రెండవ ప్రశ్న విద్యా సంస్థల్లో డ్రగ్ వినియోగం నివారించడానికి తీసుకుంటున్న చర్యలు ఏమిటి అధ్యక్ష ఈ ప్రశ్నపై నా సమాధానం విద్యా సంస్థల్లో డ్రగ్ వినియోగం నివారించడానికి అవగాహన కార్యక్రమాలు పోలీస్ ఎడ్యుకేషన్ సంయుక్త డ్రైవ్లు యాంటీ డ్రగ్ ప్రచారాలు స్కూల్స్ అండ్ కాలేజెస్ లో నిర్వహిస్తున్నాం అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ ఎమ్మెల్యే కుమారి మేఘనా గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ అడగడానికి అనుమతినిస్తున్నాను అధ్యక్ష మన ప్రభుత్వం డ్రగ్స్ నియంత్రణకు ఏ ఏ చర్యలు తీసుకుంటున్నారో సభకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం అధ్యక్ష డ్రగ్స్ నివారణపై ఈ ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది అధ్యక్ష రాబోయే రోజుల్లో అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడమే కాదు అధ్యక్ష రాబోయే రోజుల్లో స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసి స్కూల్స్ అండ్ కాలేజెస్ లో తనిఖీలు నిర్వహించి అందుకు కారణమైన వారిని కఠినంగా శిక్షిస్తాం అధ్యక్ష అలాగే రెండు వేల ఏడు నాటికి మన రాష్ట్రాన్ని డ్రగ్స్ ప్రతినిధులు తల్లిదండ్రులు ఇంకా మీడియా వారు దీనిపై మాకు తమ సమ తమ సహకారాన్ని అందిస్తారని ఆశిస్తున్నాను అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష